प्लीज द नेट ची क्षण क्षणं मी मुंबई समाचार విజయమే నీద నీ చాటగా గెలుపుకై ముందుకే కదలగా యువత నీకు అండగా ఉండగా శివప్రసాద్ అన్న నీద గెలుపు బాటగా దింగినంటే హోరు ఎవరా పలేని జోరు ప్రత్యర్థి పేదారు నీకెదురు ఎవరు లేరు జన్మం గుంటె చప్పుడివి జనంలో నమనిషివి నువ్వే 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 మాశ నువ్వే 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 మా అండవు నువ్వే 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 జనఘోష నువ్వే నువ్వే అభివృద్ధి దాతవు రాజమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నా జగనన్న అన్న నువ్వు నడిచేవన్నా పల్లె ప్రగతికై నీవు కదిలేవన్నా ప్రజాక్షేత్రంలోకి నీకు స్వాగతం అన్నా నిర్మించి వాట వాట వెదలు తీర్చిన ప్రజా నేతవు సమస్య దంట క్షణంలో స్పందించి ప్రజల గుండె స్నేహితుడవు అన్నాని పిలిస్తే వెను వెంటనే వాళ్ళు తాబు ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు అన్నాని పిలిస్తే వెను వెంటనే వాళ్ళు తాబు ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు నమ్ముకున్న వాడికి న్యాయం చేసే నేతవు ప్రతినిధివీ నువే నువే మా దళపతివి నువ్వే నువే నువే నువ్వే మా రక్షణవి నువ్వే నువే నువే మా నేస్తా